హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొంగనాలు. హెల్తీగా ఎలా చేసిందన్నది వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కాకుండా ఇవి మనకు హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. జొన్న పిండితో నేను పొంగనాలు చేసి చూపించుతా, చివరి దాకా చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనకు జొన్న పిండి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా ఓసారి చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకుంటే చాలా ఈజీ అండి. మనం ఉదయాన్నే ఏం పిండులు నానబెట్టినప్పుడు ఈ వీటిని అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి మిక్సింగ్ బౌల్లోకి. ఒక హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఒక కప్పుకు హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు క్యారెట్ను సొరకాయ తురుము వేసుకోవాలి. సొరకాయతో చేస్తున్న బియ్య మన జొన్న పిండి సొరకాయతోటి. అట్లనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే టమాటాస్ వేసుకోవాలి ఒకటి చిన్న కట్ చేసి. అట్లనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. అవి సుధా చిన్న కట్ చేసుకోండి. అట్లనే ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. తగినంత సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్న నేను. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ కొలతలతోటి చేసుకోండి. ఇప్పుడు పిండి అంతా ఒకసారి పొడి పిండిని బాగా కలుపుకోవాలి, మనం వేసినవన్నీ పట్టేటట్టు. చూడండి, అట్లా చేత కలుపుకుంటే మనకు అంతా మంచిగా కలుపుతుంది పిండి. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకండి. నాకు ఒక కప్పు అయినా ఇంకో రెండు స్పూన్ల దాకా పట్టినాయండి అంతే. మనం సోరకాయ తురుము క్యారెట్ వేసినాం కదా, వీటిలల్లో వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం చూసేసుకోవాలి. పిండి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, కొద్దిగా చిక్కగా ఉంది కదా, ఇంకా కొన్ని ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి. మళ్ళా గట్టి గిట్లా అనిపిస్తే వేసుకోవచ్చు. చూడండి, ఆ కంటెస్ట్లో ఉంచుకోండి. ఉంచుకున్నాక ఇప్పుడు దానికి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాం. దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం పోపు కోసం కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలి చిన్న కట్ చేసుకొని వేసుకొని పోపు అంతా మరి వేగినాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు సుతం క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోండి. అట్లనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం ఇంగు వేసుకోండి ఒక పావు స్పూన్ దాకా. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపుకొని మనం ఆ పోపుని మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. చూడండి, స్పూన్ తోటి కలుపుకుంటే అంత కలుస్తుంది. ఏమన్నా టైట్ అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. మనం పొంగనాల బ్యాటర్ ఎట్లుంటుందో అట్లా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. మీద నుంచి వేసుకుంటే మనకు సరిపోతుంది. వేసుకున్నాక అంతా కలుపుకోవాలి మళ్ళీ. చూడండి, మనకు అట్లుంటే సరిపోద్ది బ్యాటర్ అన్నది. మరి లూజ్ కద్దు, మరి టైట్ కద్దు. చూడండి, ఇప్పుడు దాన్ని మనం ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలోపు మీకు మంచి చెకిన్ చేసి చూపిస్తాండి. ఇది పచ్చడి అనొచ్చు, చెకిన్ అనొచ్చు. దీన్ని పచ్చడి అంటేనే బెటర్ ఇంకా చెకిన్ కంటే. మనం ఇది ఇడ్లీ, దోశ, మనం ఇట్లాంటికి టిఫిన్లోకి తినచ్చు, అన్నంతో అయినా తినచ్చు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం టమాటా, పచ్చి టమాటాతో పచ్చడి సూపర్ టేస్ట్తో ఉంటుంది. నేను ఒక పావు కేజీ తీసుకున్నా. అట్లా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకొని, అట్లనే ఒక రెండు స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని వీటిని కొంచెం వేపుకోవాలి. వేపుకున్నాక ఇప్పుడు కారానికి తగ్గట్టు మనం తీసుకున్న టమాటాకు తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. కారం ఉన్నాయి అయితేనేమో కొంచెం తక్కువ తీసుకోండి, కారం లేకపోతే కొన్ని ఎక్కువ తీసుకోండి. నేను మా పచ్చి కారం లేవు కాబట్టి కొన్ని ఎక్కువనే తీసుకున్నా. కారం ఎక్కువ ఉన్నాయి అయితే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు అవంతా కొంచెం పచ్చిమిర్చి వేగినాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం చింతపండు మనం చిన్న నిమ్మకాయ సైజు కంటే ఇంకా చిన్నగా తీసుకొని క్యాప్ పెట్టి మనం దాన్ని ఉడికించుకోవాలి. పచ్చి టమాటాలు కదా, కొద్దిగా ఉడికే వరకు టైం తీసుకుంటుంది. అందుగురించే క్యాప్ పెట్టుకుంటూ ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది.
చూడండి, అట్లా క్యాప్ పెట్టుకుంటా ఉడికించుకోవాలి. పచ్చడి అయితే ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా టిఫినీలోకైనా లేకపోతే రైస్ తోటి తినటానికైనా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోండి. మనం రైస్లోకి చేసేటట్టుంటే ఎక్కువ చేసుకోవచ్చండి, హాఫ్ కేజీ అట్లా కేజీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీన్నే పెంచుకుంటే అయిపోతుంది టమాటాలు కానీ మిర్చి కానీ. ఇప్పుడు మళ్ళీ రెండు నిమిషాలు క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు అదంతా మెత్తగా అవుతుంది. చూడండి, ఎగినాయి కదా. ఒక ఒక ముక్కని అట్లా తుంపి చూస్తే మనకు ఉడికింది లేదన్నది తెలుస్తుంది. మెత్తగా ఉడికితే మనకు తొందరగా అట్లా చునుగుతుందండి. మనకు ఉడికినవి అవి. రైస్ తోటి అయితే ఇంకో బుక్ ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని అది పూర్తిగా చల్లారినాక మనం అది పచ్చడిని పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మనం కొత్తిమీర వేసుకొని పట్టుకోవాలి. చూడండి, సాల్ట్ మనం అప్పుడు టమాటా మక్ వక్కలు వేసినాం కదా, చూసి వేసుకోండి, చప్పగుంటే లేకపోతే లేదు. దాన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఇప్పుడు దానికి కొంచెం నేను పోపు రెడీ చేసుకున్న ఒక స్పూన్ దాకా నీ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర రెండు ఎండుమిర్చి కొద్దిగా కరివేపాకు వేసి పోపు రెడీ చేసుకొని పోపు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దాన్ని మనం పక్కకు పెట్టేసుకుందాం. మనకు పొంగనాలకు పచ్చడి రెడీ అయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పక ట్రై చేయండి ఈ పచ్చి టమాటాతోటి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం పొంగనాలు వేసుకుందాం. పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని మనం గుంటలలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. వేసుకొని ఒకటి చిన్న గంటె తీసుకొని మనం అవి ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. బాగా రెండుగా వేసుకోకండి, ఎందుకంటే మనకు అవి ఉడికి పొంగుతాయి. ఇంకా కొంచెం పెద్ద సైజు అవుతాయి కాబట్టి కొంచెం తక్కువ తీసుకుంటేనే బెటరు. చూడండి, అన్నీ అట్లా పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం వీటికి క్యాప్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఎక్కువ టైం పట్టాయండి, తొందరగానే ఉడుకుతాయి, రెండు నిమిషాల లోపే ఉడుకుతాయి మనకి ఇవి. చూడండి, క్యాప్ తీసి చూసి మనం ఇంకో వైపు సుతం వేసుకోవాలి.
స్పూన్ బట్టి కొంచెం మెల్లగా అనుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. నేను జొన్న పిండి కదా కొంచెం ఎక్కువ సేపు ఉంచిన కొంచెం కలర్ చేంజ్ అయినాయి కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇట్లా కాల్చుకుంటేనే మనకు లోపల దాకా ఉడుకుతుంది పిండి. మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కదా, కొంచెం ఎర్రగానే కాల్చుకోండి. ఇప్పుడు అన్నిటినీ మనం ఇంకోవైపు వేసుకోవాలి. వేసుకొని అటుసుదాం. ఒక థర్టీ సెకండ్లు అట్లా ఉంచుకుంటే సరిపోయిద్ది. అన్నీ వేసుకున్నాక మళ్ళీ క్యాప్ పెట్టడం అవసరం లేదండి. మనం క్యాప్ పెట్టకుండానే ఒక థర్టీ సెకండ్ అట్లా ఉంచుకుంటే మనకు అటు తిక్కుసుదాం కొంచెం ఫ్రై అవుతాయి. చూడండి, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు తీసుకుందాం. జొన్నపిండి హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి ఎదిగే పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా బలంగా తయారవుతారండి. జొన్న పిండిని మనం ఏదో రూపంగా తీసుకుంటే చాలా మంచిది. చూడండి, నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. పక్కకున్న బెల్ ఐకాన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. చూడండి, నాకు ఇది ఇడ్లీ కారపొడి ఇంట్లో ఉంది కాబట్టి వేసుకుంటున్నా. మనం ఇట్లాంటి పొడులు చేసి ఉంచుకుంటే టిఫిన్లకు చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఇడ్లీ కారపొడి ఉన్నది, నువ్వుల కారపొడి ఉన్నది, కారం మనది కాకరకాయ కారపొడి ఉన్నది. నచ్చిన వాళ్ళు చూసి చేసుకోండి, చాలా బాగుంటాయండి పొడులు సుతం మనం రెడీ చేసి ఉంచుకుంటే ఇడ్లీలకు టిఫిన్లలో.